Hello, welcome to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందామండి. అమల్లోకి వక్ఫ్ చట్టం. వక్ఫ్ చట్టం మంగళవారం నుంచి అమల్లోకి వచ్చింది. ఈ మేరకు కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. వక్ఫ్ చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోని సెక్షన్ వన్లో ఉన్న సబ్ సెక్షన్ టూ ద్వారా దఖలు పడిన అధికారాలను అనుసరించి two thousand twenty five April ఎనిమిదవ తేదీన చట్టంలోని నిబంధనలు అమల్లోకి వచ్చే తేదీ ప్రకటిస్తున్నామని ఆ నోటిఫికేషన్లో ఉంది. పదిహేను సుప్రీంలో విచారణ. వక్ఫ్ చట్టాన్ని సవాల్ చేస్తూ పలువురు దాఖలు చేసిన పిటిషన్లను ఈ నెల పదిహేనవ తేదీన సుప్రీంకోర్టు విచారించే అవకాశం ఉంది. మరోవైపు కే మరోవైపు సుప్రీంకోర్టులో కేంద్ర ప్రభుత్వం కేవియట్ దాఖలు చేసింది. ఎటువంటి ఆదేశాలను ఇచ్చే ముందు తమ వాదనలు వినాలని కోరింది. హైకోర్టులో కేంద్రం కేవియట్ చేసింది. తమిళనాడు గవర్నర్ చర్య రాజ్యాంగ విరుద్ధం. శాసనసభ ఆమోదించిన బిల్లుల్ని తొక్కిపట్టే అధికారం ఆయనకు లేదు. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. తమిళనాడు శాసనసభ ఆమోదించిన పది బిల్లులను రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవికుమార్ తొక్కిపట్టడం రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఏదైనా బిల్లును మంత్రి మండలి సలహా మేరకు రాష్ట్రపతి ఆమోదం కోసం నిలిపి ఉండా ఉంచాల్సి వస్తే అందుకు గవర్నర్ తీసుకోదగిన అత్యధిక గడువు ఒక నెల మాత్రమేనని సుప్రీంకోర్టు సంచలనాత్మక తీర్పు వెలువరించింది. శాసనసభ ఆమోదించిన బిల్లులపై గవర్నర్ నిర్దిష్టంగా గడువులోగా చర్యలు తీసుకోవాలని మంగళవారం కోర్టు పేర్కొంది. గవర్నర్ పది బిల్లులను రాష్ట్రపతికి ఆమోదం కోసం రిజర్వ్ చేసి పెట్టడం న్యాయ సమ్మతం కాని ఏకపక్ష చర్య. అందుకే ఆ చర్యను తోసిపుచ్చుతున్నాం అని జస్టిస్ బి పర్దివాలా, జస్టిస్ మహాదేవ్తో కూడిన ధర్మాసనం పేర్కొంది. పెండింగ్లో పెట్టిన పది బిల్లులను గవర్నర్ ఆమోదం పొందినట్టే భావించాలని స్పష్టం చేసింది. శాసనసభ ఆమోదించిన బిల్లులపై గవర్నర్ తీసుకోవడానికి గడువు నిర్దేశిస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేయడం ఇదే ప్రథమం. రాజ్యాంగంలోని రెండు వందల అధికారంలో గవర్నర్ ఫలానా గడువులోగా తన బాధ్యత నిర్వర్తించాలన్న నిబంధన లేదు. బిల్లులపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఆలస్యం చేయడం ద్వారా రాష్ట్రంలో శాసనసభ నిర్మాణ వ్యవస్థకు గవర్నర్ అవరోధం కలిగించవచ్చన్న అర్థం వచ్చేలా రాజ్యాంగంలోని రెండు వందల అధికారాన్ని చదువుకోకూడదు అని అత్యున్నత న్యాయస్థానం పేర్కొంది. ఒకవేళ మంత్రిమండలి సలహా లేకుండా గవర్నర్ బిల్లు ఆమోదం నిలిపి ఉంచాలని భావించిన పక్షంలో మూడు నెలల్లోగా అలాంటి బిల్లును శాసనసభకు తిరిగి పంపాలని సూచించింది. గవర్నర్ ఈ కాలనిర్దేశాన్ని పాటించని పక్షంలో ఆయన చర్యపై కోర్టులు న్యాయ సమీక్ష జరపవచ్చని కూడా అత్యున్నత న్యాయస్థానం వెల్లడించింది. శాసనసభ ఆమోదించిన బిల్లుని తొక్కిపెట్టడం ద్వారా వాటిపై వీటో విధించే అధికారం గవర్నర్కు లేదని పేర్కొంది. రెండోసారి సమర్పించిన బిల్లును రాష్ట్రపతి ఆమోదం కోసం రిజర్వ్ చేసి ఉంచే అధికారం గవర్నర్కు లేదంది. గవర్నర్కు రెండోసారి ఒక బిల్లును సమర్పించినప్పుడు దాన్ని ఆయన ఆమోదించి తీరాలని, అయితే రెండోసారి సమర్పించిన బిల్లు మొదటి బిల్లుకు భిన్నంగా ఉండాలని తెలిపింది. గవర్నర్ చర్యలను న్యాయస్థానం సమీక్ష సమీక్షించరాదన్న మినహాయింపు ఏదీ లేదని పేర్కొంది. తమిళనాడు గవర్నర్ తీరుపై సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ చారిత్రాత్మకమైనదిగా వర్ణించారు. తమిళనాడు జరిపిన న్యాయ పోరాటం దేశం మొత్తానికి వెలుగు చూపిందని ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ అన్నారు. తమిళనాడు శాసనసభ ఆమోదించిన బిల్లుల్ని ఆ రాష్ట్ర గవర్నర్ తొక్కిపట్టడాన్ని తప్పుపడుతూ సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పుపై కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎకనామీ: ఇది ఆర్థిక అణుయుద్ధం. సుంకాలపై నిపుణుల హెచ్చరిక. పునఃసమీక్షకు ఒత్తిళ్లు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల విధానాలను సవరి సవరించుకోవాలని క్రమంగా ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. ప్రత్యర్థుల నుంచే కాకుండా మిత్రుల నుంచి కూడా ఈ ఒత్తిళ్లు వస్తుండడం గమనార్హం. మరోవైపు మస్క్ కూడా చైనా సుంకాలను పునఃసమీక్షించాలని సూచించడం విశేషం. సుంకాల వల్ల ఆర్థిక మాంద్యం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇది ఒక రకంగా ఆర్థిక అణుయుద్ధం లాంటిదని అంటున్నారు. ట్రంప్ ప్రకటించిన ప్రతీకార సుంకాల ప్రభావంతో దేశంలో ద్రవ్యోల్బణం పెరగడంతో పాటు ఆర్థిక మాంద్యం వచ్చే ప్రమాదం ఉందని J P Morgan C E O Kevin Dimon అభిప్రాయపడ్డారు. వాటాదారులకు విడుదల చేసిన వార్షిక లేఖలో ఆయన పలు అంశాలను ప్రస్తావించారు. భారత్ వంటి దేశాలను తన దారిలో తెచ్చుకునే తెచ్చుకునే కంటే వాటితో సన్నిహిత సంబంధాలను పెంచుకోవాలని సూచించారు. ఇటీవల కాలంలో విధించిన సుంకాలు ద్రవ్యోల్బణాన్ని పెంచవచ్చు. అది ఆర్థిక మాంద్యానికి దారితీయడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఆర్థిక వ్యవస్థ కుదుపునకు లోనవుతుంది. ఇందులో పన్ను సంస్కరణలు, డీరెగ్యులేషన్ దారితీయడం సానుకూల అంశాలైతే పన్నులు, వాణిజ్య యుద్ధం ఏమాత్రం తగ్గుముఖం పట్టదని ద్రవ్యోల్బణం, ఆర్థిక లోటు, ఆస్తుల విలువలు గణనీయంగా పెరగడం, అస్థిరత వంటి ప్రతికూల అంశాలు. సుంకాల పెంపు వల్ల దిగుమతి చేసుకునే వస్తువులే కాదు, దేశీయంగా తయారైన వాటి ధరలు పెరుగుతాయి. ముఖ్యంగా దేశీయ ఉత్పత్తులు, ఇన్పుట్ ధరలు, డిమాండ్ రెండు పెరుగుతాయి అని డిమాండ్ పేర్కొన్న డిమోన్ పేర్కొన్నారు. కీలక వాణిజ్య భాగస్వాములతో లోతైన వాణిజ్య సంబంధాలు కలిగి ఉండడం ఆర్థిక, భౌగోళిక, రాజకీయ పరంగా మంచిది. అమెరికా కూటమిలో భాగస్వాములు కాకుండా ఉన్న అలీన దేశాలైన భారత్, బ్రెజిల్ వంటి వాటితో సన్నిహితంగా ఉండాలి. వారికి వాణిజ్య పెట్టుబడుల్లో అమెరికా స్నేహహస్తం అందించాలని సూచించారు. ఆర్థిక nuclear winter Bill Ackman Ackman America అధ్యక్షుడు ట్రంప్ అతిపెద్ద మద్దతుదారుగా ఉన్న సంపన్నుడు బిల్ అక్మెన్ కూడా సుంకాలను తప్పు పట్టారు. దీనిని ఎకనామిక్ న్యూక్లియర్ వింటర్ అని వివరించాడు. సాధారణంగా అణుయుద్ధం పర్యవసానాలను న్యూక్లియర్ వింటర్గా పేర్కొంటారు. వాణిజ్య భాగస్వామిగా అమెరికాపై మిత్రదేశాలకు ఉన్న నమ్మకాన్ని ట్రంప్ విదేశీ విధానాలు దెబ్బతీస్తున్నాయని ఆక్మెన్ స్పష్టం చేశారు. ట్రంప్ కార్యవర్గం సుంకాలను గణించడానికి ఎంచుకున్న మార్గం తప్పని అభిప్రాయపడ్డారు.